జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా యోగా నరసింహుని తెప్పోత్సవం, డోలోత్సవం ఘనంగా నిర్వహించారు. సాయంత్రం వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల మధ్య యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవమూర్తిని ఆలయం నుంచి బ్రహ్మ వరకు పుష్కరిణి వరకు ఊరేగించారు. బ్రహ్మ పుష్కరిణిలో హంసవాహనంపై తెప్పోత్సవం నిర్వహించారు. అనంతరం పల్లకిలో స్వామివారిని ఆశీలను గావించి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం లోపల గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఎండోమెంట్ శాఖ మాత్యులు శ్రీమతి కొండ సురేఖ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రంలో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఎవరికి ఇబ్బంది కలగకుండా మొదటిసారి జిల్లాకున్న అధికారులందరూ కూడా వారి డ్యూటీలు అలాట్ చేసి పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్ కోడ్ నిబంధనలకు అనుగుణంగా మరి శాసనసభ్యుడిగా విప్పుగా ఈ ప్రాంతానికి వచ్చిన భక్తులకు ఎవరికి ఇబ్బంది జరగకుండా సాంప్రదాయబద్ధంగా మేము అయ్యగారులకు సమయానుకూలంగా ఎక్కడ కూడా వేద పండితులు ఇచ్చే సమయానుకూలంగా పూజలు జరగాలి. ఏ ఒక్కరి గురించి పూజలు ఆలస్యం చేయకూడదు. ఈరోజు పుష్కరం ఉన్నటువంటి ఏదైతే డోలోత్సవంలో శాసనసభ్యులు విప్పు ఉన్న మీరు రావాలంటే కూడా అడిగాను అయ్యగారులను. సంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి పద్ధతి ద్వారా ఉండాలి తప్ప దేవుడు వెళ్ళే డోలోత్సవంలో నేను కూర్చోనని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా రైస్ మిల్లర్స్ కూడా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాబోయే కాలం కూడా పెద్ద ఎత్తున ఈ ధర్మపురి లక్ష్మణస్వామి క్షేత్రం.